హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లందరికీ ఇది నిజంగా పండుగ వాతావరణాన్ని తెచ్చిపెట్టే శుభవార్త. చాలా కాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ చెల్లింపుల ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా వేగవంతమైంది. మీ ఖాతాలో నగదు జమ కావడం అయితే మొదలైందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఈ సంతోషకరమైన విషయాన్ని మీ తోటి ఉద్యోగ పెన్షన్లకి షేర్ చేయండి. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుందండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక నిన్నటి నుండి ప్రారంభమైన ఈ చెల్లింపుల ప్రక్రియలో ప్రధానంగా కొన్ని బకాయిలు ఉద్యోగ పెన్షన్ల ఖాతాలో జమ అవుతున్నాయండి. వాటిలో ముఖ్యంగా ఈఎల్ ఎన్హాన్స్మెంట్ బిల్లులు అండి. పెన్షన్లకు సంబంధించిన ఈఎల్ ఎన్కాష్మెంట్ బిల్లులు వరుసగా వారి బ్యాంక్ ఖాతాల్లో అయితే జమ అవుతూ ఉన్నాయి. అయితే పెన్షన్లు దయచేసి మీ యొక్క అకౌంట్ని అయితే ఖచ్చితంగా ఈ యొక్క జమ అయిన యొక్క డబ్బులను అయితే చూసుకోండి. ఇక రెండవ బిల్లులు ఏపీజీఎల్ఐ అండి మరియు పిఎఫ్ బిల్లులు. ఏపీజీఎల్ఐ పార్ట్ లోన్స్ మరియు loan closures, maturity claims, surrender బిల్లులు మరియు ప్రావిడెంట్ ఫండ్కు సంబంధించిన చెల్లింపులు ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా సజావుగా సాగుతున్నాయండి. ఇక జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్, జెడ్పీపీఎఫ్ బిల్లులు కూడా జోరుగా సాగుతున్నాయి. జూలై నెలలో సమర్పించిన ఈపీఎఫ్ పార్ట్ మరియు జెడ్పీపీఎఫ్ లోన్లు కూడా మంజూరై ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయండి. ఇక ప్రభుత్వం గత 2-3 రోజుల్లో ఈ చెల్లింపుల కోసం ప్రత్యేకంగా అదనపు బడ్జెట్ను కేటాయించడంతో ప్రాసెసింగ్ మరింత వేగంగా జరిగిందండి. ఇక ఈ చెల్లింపులపై రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి సంతోషకరమైన వార్తలు అయితే అందుతున్నాయండి. ఉదాహరణకి అమలాపురం సబ్ ట్రెజరీ ఆఫీస్ పరిధిలో ఇప్పటికే అనేక మంది ఖాతాల్లో బిల్లులు జమ అయ్యాయండి. ఇతర ట్రెజరీ పరిధిలో కూడా ఇదే సానుకూల పరిస్థితి కనిపిస్తుంది. నంద్యాల ప్రాంతానికి చెందిన ఒక ప్రధానోపాధ్యాయులు ధృవీకరించిన సమాచారం ప్రకారం ఏప్రిల్ 2024న పదవీ విరమణ పొందిన వారికి కూడా లీవ్ ఎన్కాష్మెంట్ బెనిఫిట్స్ అందాయి. ఇది నిజంగా శుభపరిణామం అండి. ఇక పెండింగ్లో ఉన్న బిల్లులన్నింటినీ కూడా దశల వారీగా క్లియర్ చేయాలని ప్రభుత్వం నిశ్చయించుకుంది. ఇక నవంబర్ మొదటి వారానికల్లా అంటే ప్రస్తుతం దాదాపు అన్ని రకాల చిన్న పెండింగ్ బిల్లులను పూర్తి అయితే చేసేసిందండి. అయినప్పటికీ కొన్ని పెద్ద మొత్తంలో ఉన్న బకాయిలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. వాటికి కొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తుందండి. మెడికల్ బిల్లులు, డిఏడిఆర్ బిల్లులు, సరెండర్లు బిల్లులు ఇవన్నీ కూడా పెద్ద మొత్తంలో ఉన్నాయి. ఈ పెద్ద బకాయిల కోసం కూడా ప్రభుత్వం ఒక నిర్దిష్టమైన షెడ్యూల్ని ప్రకటించి చెల్లింపులు ప్రారంభించనుందండి. పెద్ద మొత్తాలను క్లియర్ చేయడానికి కొంత సమయం తీసుకున్న 2018 నుండి ఇప్పటి వరకు ఉన్న బకాయిలన్నీ తప్పకుండా క్లియర్ అవుతాయని ప్రభుత్వ వర్గాలు భరోసా ఇస్తున్నాయి. ఇక ఉద్యోగులు ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. బిల్లులు పడటం ప్రారంభం కావడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయ పెన్షనర్లు ఆనందం వెల్లివిరుస్తుంది. చాలామంది దీన్ని తమకు అందిన నిజమైన దీపావళి కానుకగా భావిస్తున్నారండి. ఇక పెండింగ్ బిల్లులు క్లియర్ అయిన వెంటనే అందరి దృష్టి 12వ పిఆర్సీపై ఉంది. పిఆర్సీకి సంబంధించిన కీలక ప్రకటన త్వరలో వచ్చే అవకాశం ఉందండి. ఇక డిఏ మరియు డిఆర్ బకాయిలు పెద్ద మొత్తంలో ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం వాటి కోసం ప్రత్యేక షెడ్యూల్ని ప్రకటించి బహుశా జనవరి 2026 నుండి చెల్లింపులు ప్రారంభించే అవకాశం ఉందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీరు జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ పెన్షన్లకి తప్పకుండా ఈ గుడ్ న్యూస్ అయితే చేరవేయండి. Thank you for watching.